భూగోళ వర్ణనారంభము. భగవత్తత్వాన్ని అంతర్యామిగా, కాలరూపునిగా, దేశరూపునిగా, దేశ కాలోభయ రూపునిగా ఉపాసించాలి. వీన్నే ఆధ ఆధునికులు కేవలం ప్రకృతి అందలి అంశాలుగా అనుచున్నారు. కాల పరిమాణ వ్యవస్థయు యుగ మహాయుగ కల్పాది రూపములో ఆయా యుగములందుండెడి ధర్మ ధర్మాధర్మ ప్రవృత్తియు భగవంతుని కాలరూపునిగా ఉపాసించుటకు తోడ్పడును. ఋషులు సూతుని ఇట్లడిగిరి: మత్స్యనారాయణుడు మనువుకు భువన విస్తారం ఎట్లు చెప్పునో అది ఉన్నది ఉన్నట్లు మాకు తెలుపుము అని అడగా వారికి సూతుడు ఇట్లు చెప్పెను. మత్స్యరూపుడకు విష్ణువు భానుపుత్రుడకు వైవస్వత మనువును భూమండల స్వరూపాన్ని, సముద్రములతో ద్వీపములతో కూడిన ఖగోళ స్వరూపాన్ని తెలిపెను. మునిపుంగవులారా, అది అంతయు చెప్పెదను వినుడు. నేను భూగోళమును మీకు చెప్పగోరి మొదట దేవేశ్వరుడు, విశ్వేశ్వరుడు, కారణరూపుడు ఒక విష్ణుని దోసులు యొగ్గి నమస్కరించి చెప్పనారంభింతును. మనువు మత్స్యుని ఇట్లడిగెను: భగవన్, భూమండలం గురించి విస్తరంగా వినగోరుచున్నాను. దాని విస్తారము వైశాల్యము ఎంత, ద్వీపములెన్ని, సముద్రాలెన్ని, దాని యందు మేరువు ఎట్లున్నది? కేశవ, ఇదంతా నాకు తెలుపుము అన్న శ్రీమత్సుడు అన్న శ్రీమత్సుడిట్లు చెప్పెను. భూమండల స్వరూపాన్ని, దాని అందుగల సప్తద్వీపాల విషయాన్ని, సప్త సముద్రాలను యథాతథంగా చెప్పెదను. ధరాతలం ఏబది కోట్ల యోజనాల విస్తీర్ణం కలది. అది సప్త సముద్రాలతో సప్త ద్వీపాలతో ఆవరించబడి ఉన్నది. లవణేక్షు సురా సర్పి దధి క్షీరజల సముద్రాలు ఏడు, జంబు వృక్ష శాల్మలి కుశ క్రౌంచశాఖ పుష్పర పుష్కర ద్వీపాలు ఏడు.